నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా రాజుపాలెం గ్రామంలోని పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త పొత్తూరి వెంకటరమ సుబ్బారావు ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు, కోలాటం, భక్తజన పాటలు, పౌరాణిక నాటకాలు, భక్త చింతామణి, పలు సాంస్కృతిక కార్యక్రమాలు 3 రోజుల పాటు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఆలయ ప్రాంగణంలో జాతీయ కళాకారుల చేత వివిధ పౌరాణిక నాటకాలు ప్రదర్శించడం పట్ల ప్రజలు ధర్మకర్తను అభినందిస్తున్నారు.
ఇల్లలికి ముగ్గు పెట్టి నాగన్న ఇంట మల్లెలు జల్లి నాగన్న మల్లెల వాసనతో నాగన్న కోలాటమాడిపోరా నాగన్న. భామాలంత చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా నాగన్న బాలా నాగువయ్యో నాగన్న. పిల్లాలంత చేరి నాగన్న పుల్లాలేరబోతే నాగన్న పుల్లలో ఉన్నావా నాగన్న పుల్లా నాగువయ్యో నాగన్న. స్వాములంత చేరి నాగన్న రేవు నీళ్ళకెళితే నాగన్న రేవులో ఉన్నావా నాగన్న కాలానాడు అయ్యో అటు కొండ ఇటు కొండ నగన్న నడుమ నగులగొండ నగన్న కొండన ఉన్నావా నగన్న నాగుడయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న.